Hi friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అయితే పడలేదు అని రైతులు అయితే కామెంట్ చేస్తున్నారు. అలాంటి రైతులకు వీడియోనైతే నేను చేయడం జరుగుతుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది మిస్ అవుతున్న ప్రతి రైతు వీడియోని లాస్ట్ వరకు చూడండి. చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా వీడియోలో మీకైతే లభిస్తుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మన యొక్క పేరు కూడా ఉంటుంది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది చక్కగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడతాయి. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు పడకపోతే ఆగిపోయిన వాయిదా ఎప్పుడు వస్తుంది? మీరు కూడా పీఎం కిసాన్ పథకంలోని అనుబంధం కలిగి ఉండి ఏదైనా పని పూర్తి చేయకపోవడం వల్ల మీ వాయిదా ఆగిపోయి ఉంటే మీరు వెంటనే ఆ పనులు అనేది పూర్తి చేసుకోవాలి. మీ పనులు పూర్తయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మీ పేరును కేంద్ర ప్రభుత్వానికి పంపించడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం తర్వాతి వాయిదాతో పాటు ఆగిపోయిన వాయిదా డబ్బులను కూడా మీ బ్యాంక్ ఖాతాలో జమ చేయవచ్చును. అనగా మనకి ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడపోతే రెండు వేల రూపాయలు, ఇరవై రెండో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడతాయి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ప్రతి రైతు కూడాను ఒకటి ఈకేవైసీని అనేది ప్రతి విడతలోనూ రైతు యాక్టివేట్ చేసుకోవాలి. రెండు, మన భూమి వివరాలు అనేది సరిగ్గా ఉన్నాయి లేదా ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది ఉందా లేదా మనమైతే చెక్ చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్ వివరాలు అనేది సరి చేసుకోవాలి. అనగా మన యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి అకౌంట్ నెంబర్ అనేది సరిగ్గా ఉందా లేదా మనమైతే చెక్ చేసుకోవాలి. మన యొక్క బుక్ అనేది యాక్టివ్లో ఉందా లేదా చెక్ చేసుకోవాలి. రెండు, మనం చూసుకున్నట్టయితే ఐఎఫ్సి కోడ్లు అనేది కరెక్ట్గా మనమైతే ఇవ్వడం జరిగిందా లేదా చెక్ చేసుకోవాలి. మనం నాలుగు చూసుకున్నట్టయితే మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింకప్ అనేది అయ్యిందా లేదా చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో చూస్తున్న ప్రతి రైతు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకున్నాము, డబ్బులు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడలేదంటే, ఈ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించిన అమౌంట్ మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడలేదంటే దాదాపుగా కారణాలు అనేది ఇవే అయ్యి ఉండవచ్చును. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతు కూడాను ఖచ్చితంగా మీ యొక్క పూర్తి వివరాలు అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతిదీ కూడా చెక్ చేసుకుంటారనేసి అప్డేట్ ద్వారా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించి డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడలేదంటే ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పిన అప్డేట్స్ అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు, ఇరవై రెండో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు ఒకేసారి నాలుగు వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడే అవకాశం అయితే ఉంది.
పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ, అదేవిధంగా అర్హుల జాబితా లిస్టు, ఈ విధమైన వీడియోస్ అనేది చాలా నీట్గా మన ఛానల్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ వీడియో అనేది చాలా నీట్గా మీరు చూసుకునే అవకాశం అయితే ఉంది. మన ఛానల్లో వీడియోస్ అయితే నేను చాలా నీట్గా మీకైతే ఇవ్వడం జరిగింది. పీఎం కిసాన్ ఇరవై ఒక్క విడత పథకానికి సంబంధించి ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు అప్డేట్స్ అనేది ఇవ్వడం జరిగింది. పేమెంట్ ప్రూఫ్లను కూడా వీడియోస్లో నేనైతే మీకు ఇవ్వడం జరిగింది.